మీ పేరేంటి పెద్దాయన?
నా పేరు నారాయణ అండి.
నారాయణ. మీరు ఒక్కరే ఎందుకు ఉంటున్నారు? మీకు పెళ్ళి అవ్వలేదా?
పెళ్ళి అయితే చచ్చిపోయింది ఇక అందుకే మన బోలు చేసుకోలేదు ఇక అట్నే ఉంటాను ఇక.
ఆ, పిల్లలు లేరా మీకు?
పిల్లలు ఎవరు ఒక్క పిల్ల కూడా లేదు.
ఉమ్, ఎన్నాళ్ళైంది మీ ఆవిడ ఎన్నాళ్ళైంది మీ ఆవిడ చనిపోయి?
ఇక అమ్మ అమ్మ చచ్చిపోయిన కానీ ఇక అట్నే ఉంటాను. చాలా అయిందండి రెండు మూడు సంవత్సరాలు అయింది.
రెండు మూడు సంవత్సరాలు అయింది.
ఉమ్. ఇక మా అమ్మ మా అమ్మ పోయిన కానించి మంచిగానే ఉన్నాం. అంతలో మా కా కాలం చేసింది నేను కూడా మంచిపోయాను. లోపల నాకు ఒక జబ్బు ఒకటి వచ్చింది రొప్పు తగులుకుంది అవేసి వస్తుంది మాత్రలు వాడుతున్నా
ఆహాహా. ఆవేశం వస్తుందా ఉమ్, ఏముంది
ఇమ్ముంది సైడ్కి బాగా.
ఇమ్మంటే
ఈ పక్క ఈ రొప్పు ఈ పక్క అంతా కొంచెం
పడుకోవడం ఎక్కడ పడుకుంటావు తాత
ఒకనాడు ఆ అమ్మాయి ఇంటికాడ పడుకుంటా పుల్లు పుల్లు వాన వచ్చే రోజు ఒక రోజు ఏళ్ళ పడుకుంటా.
వాళ్ళ ఇంట్లో పడుకుంటా ఉహుహు. అండి ఊర్లో వాళ్ళందరూ ఏమైనా చందాలు వేసుకున్నారా?
ఆ, త- ఆ, తలా ఎంత ఆయనకి ఏదన్నా ఇబ్బంది వ్యాధి లాంటిది వచ్చినప్పుడు రెండు మూడు సార్లు వేసుకొని వైద్యం చేయించినాం కానీ ఇంటికైతే ఏం వేసుకోలేము మేడం.
ఇల్లు ఎప్పుడు కూలిపోయింది మీది?
వర్షం జోరుగా నారులండి.
ఎప్పుడు ఎప్పుడు ఎన్నాళ్ళైంది కూలిపోయి?
కూలిపోయి చాలా అయింది.
రెండు నెలలు అయింది మేడం. రెండు నెలలు అయింది రెండు నెలలు అయింది
ఆహా రెండు నెలల క్రితం కూలిపోతే
అల పడ్డప్పుడు మంచం నేను అలానే ఉండి పిల్లగాళ్ళు గుంజారు పిల్లగాళ్ళు గుంజారు నన్ను
నీళ్ళు ఎంత లోతు నీళ్ళు ఇదంతా
పిల్లలు తీసుకొచ్చారు బయటికి.
ఊరికొచ్చి ముందుకొచ్చారు. ఎవరు లేరు ఇక పిలిస్తే ఎవరు పలకటాల. ఈ అమ్మాయి లేచి ఉరికొచ్చి ఈ పిల్లగాడిని పిలిస్తే ఉరికొచ్చాడు.
రేత్రి కదా మేడం night
పిల్లడు అంటే వర్షంలో వినబడకపోవచ్చు కదా
ఆ,
night night night
ఎవరికైనా ఆ, నైట్ అంటున్నారు అందులోనూ.
నైట్
ఇంకా ఎవరో ఒకరు ఉమ్.
జోరుగా మళ్ళీ వాన.
అవునులే రెండు నెలలు మూడు నెలల క్రితం వర్షాలు బాగానే
బాగా వర్షాలు మేడం
ఆ,
వచ్చాయిలేండి అవునవును అప్పటికే ఇల్లు కొంచెం డ్యామేజ్గా ఉందా
ఆ, మంచిగానే ఉంది మేడం ఇల్లు
అప్పటికి డ్యామేజ్ ఉంది
ఆ.
ఇల్లు మంచిగానే ఉంది ఆ వర్షాలు ఎప్పుడైతే ఉధృతమైనాయో ఆ
పాకేలేండి పాక.
ఆ.
వర్షాలకే పాపం కూలిపోయింది మేడం
అది
ఆ.
మట్టి గోడలండి మట్టి గోడలు ఇది.
మట్టి గోడలు అందుట్ల పూరిల్లు ఆ.
మట్టి వాళ్ళు ఇగో ఇదే చెత్త అండి కప్పుకునేది
ఉమ్. ఉమ్, ఇది క- ఇల్లు తాలూకా ఇదా
ఆ, ఆ, ఇల్లు
ఆ, ఇల్లు ఇల్లు మేడం చెత్త చెదారం అంతా
ఆహా.
తను
మరి మీకు బా పని చేసుకోలేరు పెన్షన్ రావట్లేదు మరి ఎలా బ్రతుకుతున్నారు
ఎట్నో పోతాను వాళ్ళ అమ్మడి ముఠ వాళ్ళ అమ్మడి పడి పోతాను చేత కాకపోయినా తిప్పుకొని వస్తారు వాళ్ళు ఆ వంట ఉడకబెట్టుకుంటాను ఉమ్.
ఆ. వంట అది చేసుకుంటారు మీరు ఆ, బియ్యం ఎన్ని కిలోలు వస్తున్నాయి?
రెండు నాలుగు కిలోలు వస్తాయి. ఈ లోపల ఎంతలో ఒక పనికి పోయిన డబ్బులు వస్తే అవి మళ్ళీ కొనుక్కొని తింటా.
మనిషి కాడ
పనికి వెళ్తారా?
ఆ చేత లేనప్పుడు పోతా.
చేతనైనా పోతాడండి.
మరి ఊర్లో వాళ్ళందరూ ఎవరో రైతులు ఇచ్చారు అంటున్నారు, మరి మీరు ఎవరు ఇవ్వలేదా అంకుల్కి డబ్బులు?
మేము పని చేసేటప్పుడు స- సాయం చేద్దాం అనుకున్నాం మేడం ఇల్లు కట్టేటప్పుడు తలా ఇంత వేసుకొని రేకులు తెద్దామని ప్లాన్ చేసాం మేడం
ఆ, ఆ.
అంతే అంతే
రేకులకి ఆ, అవేవో తవ్వుతారు పునాదులు తవ్వుతారు కదా.
ఆ, రేకులు అన్న తెద్దామని. ఇక అదో ఏదో ఒక సాయం చేద్దాం అనుకున్నాం మేడం ఇక అదన్న ఇదన్న సాయం చేద్దాం అనేది అనుకున్నాం మొత్తం ఆయన ముఠాలు పోతారు కదా ముఠా వాళ్ళందరూ చెప్పా కొద్దిగా ఏదో ఒక సాయం చేద్దామంటే బునాదన్న రేకులు అన్న తెద్దాం అనేది అందరం ప్లాన్ చేసాం మేడం
వచ్చినప్పుడు కూడా ఆ, నలుగురు నాలుగు చేతులు వేస్తే అయిపోతుంది రెండు ఆ, ఆహా. ఆ. అంకుల్ మీ పేరేంటి మీరు కూడా ఏదైనా సాయం ముం- చే- చే-
రామనాథం ఇచ్చాం ఇచ్చాం ఇచ్చాం.
ఇచ్చారు ఇచ్చారు ఇచ్చారు.
ఆ, అదే ఆ, అంటే అలాగని కూడా పని విషయంలో ఇంక ఇల్లు అంతా అయ్యేసరికి ఎంతో కొంత అవుతుంది కనీసం పని అందరూ కలిసి కట్టుగా చేస్తే ఇల్లు అనేది ఒక మూడు నెలల్లో
తప్పనిసరిగా.
ఏర్పడిద్ది మేడం ఏ- ఏర్పడిద్ది
ఆ.
అయిపోతుంది ఆ, ఎందుకంటే మనం ఇలాంటి వాళ్ళకి హెల్ప్ చేస్తే బ- దేవుడు మన ఇంట్లో వాళ్ళకి మన పిల్లలకి కూడా హెల్ప్ చేస్తారు సో నా తరఫున కూడా నేను ఎంతో కొంత సాయం చేస్తాను.
మేము ఫస్ట్ టైం
ఫస్ట్ అయితే రేషన్ ఇస్తాను మీకు, రేషన్ తీసుకురండి.
ఓకే నారాయణ గారు ఇవి ఇరవై ఐదు కేజీలు బియ్యం ఓకేనా?
ఆ, ఆ,
ఇవి కిరాణా సామాన్లు అవి వంట చేసుకుంటారు అన్నారు కదా ఆ, అందుకని మీకు అవి అనమాట.
ఆ, ఆ,
ఇక మీకు లుంగీలు కడుతున్నారు కాబట్టి టవల్స్ ఇవి రెండు టవల్స్ ఓకేనా?
ఆ, ఉమ్, ఉమ్,
దుప్పటిది.
ఉమ్,
ఇక నా తరపున నేను నీకు ఐదు వేల రూపాయలు ఇస్తున్నాను సరేనా?
ఉమ్. సరే.
ఇంటికి నా తరపున కొంచెం డొనేషన్ అనమాట. పని మొదలు పెట్టినప్పటికల్లా ఇంటికి ఇవ్వండి. మీరు ఊర్లో వాళ్ళందరూ కూడా సాయం చేస్తున్నారు కాబట్టి నేను చాలా సంతోషపడుతున్నాను. కొంచెం మళ్ళీ ఇల్లు దగ్గరికి అయినప్పుడు నన్ను మళ్ళీ వీలైతే పిలవండి, సరేనా?
సరే మేడం.
ఓకే మరి నేను వెళ్ళొస్తాను ఓకే ఓకే మరి వెళ్ళొస్తాను బాయ్.
నమస్తే అండి ఆ, నమస్తే.